దర్శకుడు వెట్రిమారన్ రూపొందించిన విడుదల పార్ట్ వన్ బాక్సాఫీస్ దగ్గర హిట్గా నిలిచింది. నటుడు సూరికి ఈ మూవీ ఎంతో పేరు తెచ్చింది. సెకండ్ పార్ట్పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. విజయ్ సేతుపతి, సూరి ప్రధాన పాత్రలో నటించిన విడుదల పార్ట్ టూ రిలీజ్ తేదీని మేకర్స్ ప్రకటించారు. ఆర్ఎస్ ఇన్ఫోటైన్మెంట్ బ్యానర్పై ఎల్రెడ్ కుమార్ ఈ చిత్రాన్ని నిర్మించారు. భారీ అంచనాలతో తెలుగు, తమిళంలో దీనిని తెరకెక్కిస్తున్నారు. ఇటీవల మహారాజా సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న విజయ్ సేతుపతి విడుదల పార్ట్ టూలో కీలక పాత్రలో నటించనున్నారు. ఈ చిత్రాన్ని క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవైన రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. తెలుగులో ఈ సినిమాకు మంచి ఆదరణ రావడంతో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఇళయరాజా ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. అయితే ఈ cinema Ram Charan game changer చిత్రాన్ని ఢీకొట్టాల్సి ఉంది. శంకర్ డైరెక్షన్లో దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇప్పటికే షూటింగ్ పూర్తయిన ఈ చిత్రాన్ని క్రిస్మస్ కానుకగా విడుదల చేస్తామని నిర్మాత దిల్ రాజు అధికారికంగా ప్రకటించారు. మరోవైపు అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా కూడా డిసెంబర్ ఆరున విడుదల కానుంది. ఇలా రెండు బిగ్ ప్రాజెక్టుల మధ్య విడుదల పార్ట్ టూ సినిమా రిలీజ్ కానుంది.